ఈ భూముల రీ సర్వే సారీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాన్ని పక్కన పెడదాం ఆ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ చాలా గందరగోళం అయింది దుర్మార్గమైంది దాన్ని రద్దు చేస్తామన్నారు రద్దు చేశారు భూముల రీ సర్వే ఈ సర్వేలు కూడా భయంకరమైనవి అన్యాయమైనవి ఈ సర్వే వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారో మేము అధికారంలోకి రావడమే ఆలస్యం ఈ రీ సర్వే కూడా తీసేస్తామని చెప్పేసి ఎన్నికల్లో అనేక ప్రకల్పాలు ఈ వీ సర్వే ఎంత ప్రమాదకరమైంది మోసపూరితమైంది ఈ వీ సర్వే చేయడం వల్ల రైతులు నష్టపోతారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని రైతుల్ని నష్టం చేయడం కోసం ఈ వీ సర్వేలు పెట్టాడు అనేటువంటి మాట మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలకు ముందు ఏ విధంగా లేదు ఇప్పుడే లాయర్లు చెప్పారు ఈ సర్వే లోప భూమిస్తాం దీనివల్ల లాభం లేదు మీ భూమి నాది గానో నా భూమి వేరే వాళ్ళు గానో లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ భూరక్షణ చట్టం సమాజానికి చేకటిస్తుంది నేను అందుకే హామీ ఇస్తున్నాం ప్రభుత్వం భూరక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం భూమి కూడా జాగ్రత్తగా చూసుకోండి సర్వే అంటున్నాడు సర్వే ఒక బోగస్ ఉంది దీనివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది మీ భూమి ఈ వైఎస్ఆర్ దొంగలు రికార్డు వాళ్ళ పేర్లు పెట్టేసుకుంటున్నారు అక్కడి కుయ్యమురం వస్తే పెట్టి మధ్యస్థాలు చేసి సెటిల్మెంట్ కు వచ్చే పరిస్థితికి వచ్చారు చుక్కల భూములు కూడా పెళ్లించిన ప్రకారం లంచాల కోసం కక్కర్తపడి డబ్బులు వసూలు చేశారు సర్వేల్లో కూడా కావాలని చుక్కల పూలు పెడుతున్నా పెట్టేసి వీడితో మాట్లాడుకుంటే మళ్ళా పేరు మార్చి అందరికి లంచాలు ఇచ్చే పరిస్థితికి వస్తున్నారు పిచ్చ ముదిరింది ప్రస్టేషన్ ఇవన్నీ కూడా ఎన్నికల సమయంలో ఈ రీసర్వే మీద భూముల రీసర్వే మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు ఇది రెడ్డి గారు అనేటువంటి గందరగోళం చేసేటువంటి ప్రయత్నం చేశారు సరే ఈ రీసర్వే మీద గందరగోళం చేసి ఎన్నికల్లో సరే కారణాలు ఏమైనప్పటికీ వాళ్ళు గెలిచారు అధికారంలోకి వచ్చారు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున భూముల రీసర్వేని నిలిపేస్తా ఉన్నారు భూముల రీసర్వేని మొత్తం నిలిపివేసేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మేము తీసుకుంటారని రీసర్వేషన్ రీసర్వే ఆపేస్తాం ఎవరైనా వచ్చి అడిగితే వారి మాత్రమే చేస్తాం ఈ వాళ్ళని ఏం చేసుకోవాలో అర్థం అని చెప్పాడు ఎప్పుడు చెప్పింది అధికారం వచ్చిన తర్వాత వైట్ పేపర్ రిలీజ్ చేసేటప్పుడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడులో కూడా భూముల రీసర్వే నిలిపివేత అనేటువంటి హెడ్డింగ్ వచ్చింది దాని మీద నిలబడ్డావా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి రీసర్వే లోప భూయిష్టమైందని రైతులకు అన్యాయం జరుగుతుందని భూ కబ్జాలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశావు కదా ఎందుకు యూటర్ తీసుకున్నావు చెప్పగలవా ఎందుకు మళ్ళా మాట మార్చావు ఎందుకు మళ్ళా రీసర్వే చేస్తాము అనేటువంటి మాట ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే సరే నేను అనొచ్చు అనకూడదు చంద్రబాబు నాయుడు గారు మరి డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి ఈనాడు ఆంధ్రజ్యోతి లేదా ఉన్నటువంటి పత్రికలు ఆయన ఒక పెద్ద మేధావని ఆలోచన పరుడిని చాలా దాని దురదృష్ట కలిగినటువంటి వ్యక్తిని ఎన్సైక్లోపీడియా అని చాలా గొప్పగా రాస్తారు ఎందుకు ఆలోచించలేకపోయావు చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా ఎందుకంటే కనీసమైన మినిమం నాలెడ్జ్ మీకు లేదు ఈ భూముల పట్ల మీకు మినిమం నాలెడ్జ్ లేదు ఒకవేళ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో అది అంతరించిపోయింది కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు నేను మనవి చేస్తున్నా బ్రిటిష్ వాళ్ళ టైంలో భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముంది ఇరవయో శతాబ్దపు మొదటి రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు ఈ భూములు సర్వే చేసి రాళ్ళు చేశారు అప్పటి నుంచి ఇంతవరకే అసలు సర్వేలే జరగల కానీ కేంద్ర ప్రభుత్వం నీతి అయోధ్య దాన్ని రీసర్వేలు చేసి భూముని ఎవరి భూములను వారికి రక్షణ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఒక సమగ్రమైన చట్టాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చింది దానిలో భాగమే ఈ రీసర్వేలు విషయం చేస్తా నాకు పెద్దలు చెప్పినటువంటి అంశం చాలా సీనియర్ ఐఏఎస్ అధికారి చెప్పాడు ఏమంటే ఇతర దేశాల్లో వివాదాలు వెరీ మినిమం త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి మాక్సిమం ఉంటే త్రీ పర్సెంట్ మన భారతదేశం ఎంత తెలుసా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వివాదాలు కోర్టు చుట్టూ తిరగటం ఐదు సార్లు చెప్తారు కోర్టుకు వెళ్ళిన తర్వాత జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఓడి వేడిశాడంట వాడిపోయిన ఓడి ఈ భూమి పది సెంట్ల తగాదా కోసం లేయర్ కోర్టు జిల్లా కోర్టు హైకోర్టు సుప్రీం కోర్టు వెళ్లి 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 అరిగి డబ్బులు అరిగి చివరికి భూమి ఖరీదయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి వీటన్నిటినీ కూడా క్లియర్ చేయడం కోసం సర్వే చేసి భూమి హక్కుని ఆ భూమి హక్కుదారుడికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రీసర్వే ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి రీసర్వే దీని ద్వారా రైతాంగానికి భూ యజమానులకి రక్షణ కల్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రారంభించబడినటువంటి ఈ రీసర్వేని ఇస్తున్నాడు మాట్లాడారండి తెలుగుదేశం అందరూ మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడారు చూశారు చూసారు కదా జగన్ జలగన్న పథకం అంటే జగనన్న కాదు నువ్వు జగనన్న పథకం అని పెట్టాము దాన్ని జలగన్న పథకం అని పెట్టాడు మరి ఆ జలగన్న పథకాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావే చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పండి ఒక మాట అన్నావు నిన్ను కాదు మొన్న పదిహేడో తారీఖులు అన్నావు ఏ సర్వే ప్రశ్న లేదు ఎవరన్నా అడిగితే వాళ్ళకి చేస్తాం ఇలా చేస్తాం అమ్మి వాళ్ళు ఏం చేసుకోవాలో మనం ఎత్తి కొట్టుకోవాలో కింద కొట్టుకోవాలో అర్థం కావట్లేదు అన్నావు మరి ఇప్పుడు ఏం చేస్తావని అడుగుతా ఉన్నా మాట ఎందుకు తప్పారు నేను మనవి చేస్తున్నా ఈ విని సర్వే కోసం ప్రభుత్వం సుమారుగా పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై మంది సర్వేయర్లు ఉపయోగించాం పదిహేడు వేల గ్రామాల్లో రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల వ్యవసాయ భూముల్ని సర్వే చేశాం పదమూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క గ్రామ కంటకాల్లో ఎనభై ఐదు లక్షల ప్రభుత్వ ప్రైవేటు భూములు ఆస్తులు నూట పది ఆ పట్టణాల్లో వంద నలభై లక్షల ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులు పది లక్షల ప్లాట్లలో సమగ్ర సర్వే ఇప్పుడు పూర్తయింది నేను చేస్తామని అంటున్నారు ఇంత లోపష్టమైంది ఇంత అన్యాయమైంది ఇంత అయింది ఎందుకు మన తిరిగి మీరు ప్రారంభించారంటే దానికి మాత్రం సమాధానం లేదు దాన్ని ఆపేస్తామని పగల్పాలు పలికి ఇవాళ తీసుకొచ్చి మళ్ళా అదే రీసర్వేని మీరు చేస్తున్నారు సరే చేస్తారు చేయాల్సిందే చేయక తప్పదు ఇది ఒక పరిణామక్రమం ఒక విప్లవం రైతులకు లేదా భూ హక్కుదారులకు పూర్తి సమగ్రమైనటువంటి భూ హక్కు ఇవ్వాలి అంటే సర్వే చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత వీళ్ళందరికీ ఉంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం ఇప్పుడు ఈ సర్వే చేసేటప్పుడు డ్రోన్స్ ఉపయోగించడం కొత్త టెక్నాలజీ ఉపయోగించడం ఇవన్నీ చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ హబ్బుల దగ్గర మాక్సిమం వస్తే ఒక ఐదు సెంటీమీటర్ దాడువచ్చు అయ్యే లింకులతో చేస్తారు కదా బ్రిటిష్ వాళ్ళ దానిలో లింకులు కల్పన చేసేటప్పుడు వచ్చేస్తాయి ఓ పది లింకులు ఇరవై లింకులు తేడాలు వచ్చే దీనికోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేసి రీసర్వే చేసి కార్యక్రమం చేసి డెబ్బై ఐదు బేస్ స్టేషన్స్ మన ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయడం జరిగిందని మనం అలాంటి గొప్ప కార్యక్రమం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించి చేస్తే ఎన్నికల దాకా దాని మీద ఎంత దుష్ప్రచారం చేయాలో అంత దుష్ప్రచారం ఎల్లో మీడియా ఈయన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా బహిరంగ సభల్లో చెప్పి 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 ఏదో నమ్మించేటటువంటి ప్రయత్నం చేశారు